ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా నమస్కారము. నేను మీ తెలుగు ఉపాధ్యాయుడు జోలం నాగరాజు. మనం ముందు క్లాసులో పావత్తు వరకు మనం చూసుకోవడం అనేది జరిగింది. ఈరోజు మనము బావత్తు గురించి చూద్దాము. చూడండి, బావత్తు బాలాగానే రాస్తాము. ఇలా బాకంటే కొంచెం తక్కువ పరిణామంలో రాస్తూ ఉంటాము. ఈ చివర అనేది పొడవుగా రాస్తూ ఉండాలి. ఇది బావత్తు. ఈ బాగుణింతానికి బావత్తు ఇచ్చినప్పుడు ఇలా చదవాలి. బ, భ, బి, బి, బు, బూ, బె, బే, బై, బో, భో, బౌ, బం, బాహ. ఇలా చదవాలి. ఇక ఈ పదాలు ఎలా చదవాలి? పదాలలో భావత్తు వచ్చినప్పుడు ఎలా చదవాలి చూడండి. అ బ, అ బ, అబ్బ, అబ్బా. చూడండి, అబ్బా, అబ్బా, అబ్బి, అరబ్బి, అబ్బాయి, అబ్బురం, అబ్బే, అబ్బో, ఇబ్బంది, ఇబ్బడి, ఉబ్బసం, ఉబ్బుట, ఎబ్బే, కొబ్బరి, గబ్బు, గుబ్బు, గబ్బిలం, గొబ్బి, జుబ్బా, జబ్బు, టబ్బు, డబ్బా, డబ్బు, తబ్బిబ్బు, దుబ్బి, దబ్బనం, దబ్బున, జబ్బలు, పబ్బం, బొబ్బట్టు, బొబ్బిలి, మబ్బు, రబ్బరు, రిబ్బను, రుబ్బుట, రుబ్బురోలు, సబ్బు, సబ్బులు, సుబ్బి, సిబ్బి. ఇప్పుడు బావత్తుకున్న వాక్యాలు. అబ్బాయికి జుబ్బా తొడిగారు. సుబ్బారావు జబ్బ చరిచి సవాలు విసిరాడు. అరబ్బీ చదవడం ఇబ్బందిగా ఉంది. అరబ్బీ చదవాలంటే ఇబ్బందిగా ఉంది. డబ్బాలో డబ్బులు దాచారు. డబ్బాలో డబ్బులు ఉంచారు లేదా డబ్బాలో డబ్బులు వేశారు. ఉబ్బసం వలన జబ్బు చేసింది. మబ్బులతో వాన రావాలని కొబ్బరికాయ కొట్టారు. పబ్బం గడుపుకొని ఇబ్బందులు కలిగించారు. రిబ్బను మురికి సబ్బుతో ఉతికారు. ఇబ్బడి ముబ్బడిగా దుబ్బులు పెరిగాయి. అబ్బాయికి ఇబ్బందిగా ఉంది. రబ్బరు కాలిబొబ్బలు వచ్చాయి.
ఇవి బావొత్తుతో కూడినటువంటి వాక్యాలు. ఆ తర్వాత మావత్తు. మనం మావత్తు కూడా మాకు ప్రత్యేకంగా కనిపిస్తుంది. మా రాసేటప్పుడు ఇలా రాస్తాము, కానీ దాని ఒత్తు మాత్రము ఇలా రాస్తూ ఉంటాం. మా ఒత్తు కానీ, యావత్తు కానీ, రావత్తు, లావత్తు ఇవి హల్లుల రూపంలో ఉండవు, ఇవి ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఇప్పుడు మా ఒత్తు మ, మా, మీ, మీ, ము, ము, మే, మే, my, మొ, మో, మౌ, మం, మహ. మనము మా గురింతలో చూసాం మో రాసే విధానము ఇలా రాయాలి, ఇలా రాయకూడదు. మో రాసేటప్పుడు మాకేత్వము, మళ్ళీ మాకు కొమ్ము ఇస్తే మో అవుతుంది. అదే మో రాయాలంటే మేకు మే రాసి ఇక్కడున్న కొమ్ముకు మొదటి కొమ్ముకే దీర్ఘం రాయాలి. ఈ మే, మో, మో వాటికి ఒత్తిచ్చినప్పుడు మో, మో. ఇప్పుడు పదాలు చూడండి. ఆ, మ, అమ్మ, అమ్మ. ఒత్తు ఉంటే ఒత్తి పలకాలి. అమ్మ, అమ్మమ్మ, అమ్మడు, అమ్మాయి, అమ్మిన, అమ్ములు, అమ్మోరు, ఇమ్మని, ఇమ్ముగా, ఇమ్ముగ, ఉమ్మడం, ఉమ్మెత్త, ఉమ్మడి, ఉమ్మి, కమ్మ, కమ్మరి, కాకమ్మ, కిమ్మనక, కొమ్మ, కమ్మి, కానిమ్ము, కుమ్ము, కొమ్ము, గుమ్మం, గమ్మున, చెమ్మ, చుమ్మ, చిమ్ముట, జిమ్మడ, జమ్మి, డమ్మి, తిమ్మన, తుమ్మ, తెమ్మని, తొమ్మిది, తుమ్ము, తమ్మె, దిమ్మ, దానిమ్మ, దొమ్మి, దమ్ము, దుమ్ము, నమ్మకం, నిమ్మ, నెమ్మది, నెమ్ము, పిమ్మట, పొమ్మను, పొమ్ము, బామ్మ, బొమ్మ, బమ్మెర, మమ్మీ, మిమ్ముల, ముమ్మారు, రమ్మని, రంగమ్మ, రిమ్ము, రెమ్మ, రొమ్ము, లెమ్ము, లెమ్మను, నమ్మరు, సారీ, సమ్మరు, ఇది సమ్మరు, సమ్మెట, సొమ్మసిల్లు, సొమ్ములు, హమ్మయ్య.
ఇప్పుడు మా ఒత్తుతో కూడిన వాక్యాలు చూడండి. అమ్మ చేతి వంట కమ్మగా ఉంటుంది. పొమ్మని పొగ పెడితే బొమ్మలా ఉంటామా? నెమ్ము గురించి ఆలోచించకు, నిమ్మ దానిమ్మ రసం తాగు. నెమ్ము పెరిగి తుమ్ములు వచ్చాయి. అమ్మోరి జాతరలో నెమ్మదిగా వెళదాము. గుమ్మం ముందు గొబ్బెమ్మలు చూడు, కొమ్మ కొమ్మకో రెమ్మ. తమ్ముడు 9 బొమ్మలు అడిగాడు, ముమ్మారు లెమ్మనినా కదలలేదు. దుమ్ములేపే దమ్ము నీకుంది కానిమ్ము, అమ్మడు సాగించు నీ కుమ్ముడు. ఇవి మావత్తుతో కూడినటువంటి వాక్యాలు. ఆ తర్వాత యావత్తు. యావత్తు కూడా యా అక్షరం వలె ఉండదు, ఇది కూడా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది. యావత్తు రాసేటప్పుడు పెద్ద సున్నా ఇక్కడ తలకట్టు కిందికి ఇవ్వాలి. అదే మా రాసేటప్పుడు మా చిన్న సున్నా తలకట్టు సున్నా మీద రాయాలి. యా ఇలా రాయాలి. ఇక మా ఒత్తు రాసేటప్పుడు ఇలా రాస్తాము. యావత్తు రాసేటప్పుడు ఇలా రాయాలి. ఇది యావత్తు. ఇలా రాసిన పర్వాలేదు, ఇక్కడ రౌండ్గా వచ్చినా పర్వాలేదు. ఇది యావత్తు రాసేటువంటి విధానం. చూడండి, యావత్తు ఈ యా గుణింతానికి యావత్తు ఇచ్చినప్పుడు ఎలా చదవాలి? యా యా, ఇ ఈ, యు యో, ఏ ఏ యై, యో యో యౌ, యం యహ. యావత్తుతో కూడిన పదాలు చూడండి. అయ్యా, అయ్యారే, అయ్యారు, ఉయ్యాల, ఉయ్యూరు, ఉయ్యారం, కయ్యం, కుయ్యి, కొయ్య, కోటయ్య, కొయ్యడం, కొయ్యాలి, గురవయ్య, గయ్యాలి, గుయ్యారం, గొయ్యి, చెయ్యాలి, చెయ్యి, జగ్గయ్య, తాతయ్య, తీయగా, తీయాలి, తయ్యారు, తొయ్యాలి, దెయ్యం, దుయ్యుట, నెయ్యము, నెయ్యి, నొయ్యి, పెయ్య, పాపయ్య, పోలయ్య, పొయ్యి, బియ్యం, బసవయ్య, బయ్యారం, మొయ్యడం, రాజయ్య, రామయ్య, రొయ్య, రత్తయ్య, రెయ్యి, రయ్యిన, వీరయ్య, వియ్యం, వెయ్యి, శివయ్య, సయ్యాట. ఇవి యావత్తుతో కూడిన పదాలు, వాక్యాలు చూడండి.
అయ్యారే ఏమి ఈ వయ్యారము, వియ్యాల వారితో కయ్యాలెలా కయ్యాలేలా, వియ్యాల వారితో కయ్యాలేలా. ముందు నుయ్యి వెనక గొయ్యి, పొయ్యి మీద రొయ్యల వేపుడు, గయ్యాలి గంపతో నెయ్యము కుదురునా, సయ్యాటలాడుతూ ఉయ్యాలలూగాలి లేదా సయ్యాటలాడుతూ ఉయ్యాలలూగుదాం. గొయ్యి తీసి నుయ్యి తవ్వారు, తాతయ్య మామయ్యతో కలిసి వచ్చారు. అయ్యవారింటిలో రొయ్యల వేపుడు చేశారు. అయ్యవారింటిలో రొయ్యల వేపుడు చేశారు. రంగయ్య రాజయ్య వియంకులయ్యారు. మావాడు నానాటికి కొయ్యబారుతున్నాడు. ఇది యావత్తుతో కూడిన వాక్యాలు. ఆ తర్వాత రావత్తు, రావత్తుకు రాకు ఇలా రాస్తాము. ఇలా పక్కకు కానీ రాయొచ్చు, లేదా అక్షరానికి కింద ఇలా అయినా రాయొచ్చు. చూడండి, రా రా రాగుణింతానికి రావత్తు చేరినప్పుడు ఎలా చదవాలి? ర రా రి రి రు రు రే రే రై రో రో రౌ రం రహ. అర్రులు, కర్ర, కుర్ర, కర్రి, కొర్రి, కర్రు, కిర్రు, గుర్రం, గర్రు, గిర్రున, గుర్రు, గొర్రు, గొర్రె, చెర్రి, చిర్రు, జెర్రి, జర్రున, జుర్రు, తొర్ర, తొర్రి, తుర్రు, పుర్రు, పుర్రె, బుర్ర, బుర్రున, బుర్రా, బర్రె, మర్రి, మిర్రున, ముర్రు, వర్రీ, వెర్రి. ఇలా చదవాలి. రావత్తు. రావత్తు పదాలు. ఇంకా రావత్తుతో కూడినటువంటి వాక్యాలు చూడండి. తొర్రినోరు, తొర్రినోరు చిర్రనెత్తి చిన్నోడు, కుర్రవాడు ఎర్రగా బుర్రగా ఉన్నాడు. మర్రి తొర్రలో పుర్రె ఉంది. బొంగరం గిర్రున తిరుగుతుంది. బుర్రుపిట్ట తుర్రున ఎగిరింది. కర్రియావు బర్రె కలిసి మేతకు వెళ్ళాయి. జూలీ చెర్రి పండ్లు జుర్రుకుంటూ తిన్నది. తాత కర్ర పట్టుకుని కిర్రు చెప్పులతో వచ్చాడు.
వెర్రి పనులు చేసి చిర్రుబుర్రులాడకు. కర్రలేని అవ్వ తొర్రిలేని తాత. తాటి బుర్రలతో బండి కడదామా? రాజుగారి గుర్రానికి బుర్ర నిండా నీరు తాపారు. ఇది రావత్తుతో కూడినటువంటి వాక్యాలు. ఇంతటితో ఈ క్లాస్ సమాప్తమైంది. తర్వాత క్లాస్లో మిగిలిన ఒత్తుల గురించి చర్చించుకుందాం. ధన్యవాదాలు.